ప్రజెంట్ మనం పల్లెటూరు సెట్లో ఉన్నాం. ఇవన్నీ పొద్దున్నే వచ్చి మా సెట్ బాయ్స్ అన్నీ అరేంజ్ చేసి వెళ్ళారు. మన సెట్ బాయ్స్ అయితే తక్కువే ఉంటారు, చాలామంది ఉంటారు. చూడండి ఈ రోడ్డు, ఈ జనం, ఇదంతా ఒక బ్యాక్గ్రౌండ్లో మనకి మూవీ తీయచ్చు మంచిగా, మనం ఏదైనా చేయొచ్చు కూడా. నేనైతే డివోపీ చేస్తున్నా శివోహం తెలుగు మూవీ. శివోహం తెలుగు మూవీ 2026లో బ్లాక్ బస్టర్ మూవీ అయితే ఖచ్చితంగా చెప్తున్నా, బ్లాక్ బస్టర్ అవుతుంది మూవీ. ఎందుకంటే మా మీద మాకున్న కాన్ఫిడెంట్ అటువంటిది. రెండోది విజయ్ గారి మీద ఉన్న కాన్ఫిడెంట్ అటువంటిది. ఎందుకంటే విజయ్ గారు చాలా రోజుల తర్వాత ఒక మూవీని చాలా స్లోగా తీస్తున్నారు. స్లో అంటే మా అంత ఇంత కాదు, చాలా స్లోగా తీస్తున్నారు. ప్రతి సీను, ప్రతి డైలాగ్ పర్ఫెక్ట్ రియాక్షన్ వచ్చేలా ప్లాన్ చేస్తున్నారంటే మీరే అర్థం చేసుకోవచ్చు ఈ మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందో అన్నది. నేనైతే చెప్తున్నాగా ఈ ఒక్క మూవీ ఏదైతే ఉందో చాలా చాలా హిట్ అవుతుంది, పక్కా చెప్తున్నా, రాసి పెట్టుకోండి. థియేటర్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా సొంతంగా ఓన్గా మేమే రిలీజ్ చేసుకుని ఓన్గా మేమే వెళ్తాం. ఇది మాత్రం నిజం. ఎక్కడ దాకా వెళ్తాం అనేది మాకైతే తెలియదు. ఆల్మోస్ట్ మాలో ఊపిరి ఉన్నంత వరకు సినిమా కోసం పనిచేస్తూనే ఉంటాం, సినిమాతోనే ఉంటాం. సినిమా లేకపోతే ఉండలేము. సినిమా గురించే పనిచేస్తున్నాం. సినిమా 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 చెప్తున్నాగా మాలో ఊపిరి ఉన్నంత వరకు కూడా ఈ సినిమాని ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా మేము తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తాం, చేస్తూనే ఉంటాం. చూస్తూ ఉండండి. 2026లో శివోహం తెలుగు మూవీ బ్లాక్ బస్టర్ కూడా ఖచ్చితంగా. తెలుగు మూవీ అని చెప్తున్నానంటే తెలుగు మూవీ కాదు, ఇది బై లాంగ్వేజ్ మూవీ. తెలుగు, హిందీ రెండు లాంగ్వేజ్ల్లో మనమైతే మూవీ అనేది షూట్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అట్లనే ప్లాన్ చేసాం. డైలాగ్స్, డెలివరీస్ కూడా మనం అట్లనే ప్లాన్ చేసాం. ఆ మూవీ కూడా అట్లనే వస్తుంది. ఎట్లా కావాలంటే అట్లా వస్తుంది. ఎక్కడ కూడా మనకి.